నిన్నటి రోజు జరగరాని విషయం జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజు శవ రాజకీయాలు మొదలుపెట్టారు. మరి గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారో ప్రజలందరికీ తెలుసండి. జగన్మోహన్ రెడ్డి గారు, రోజా గారు, మీరు ఇలా మాట్లాడడం కాదు, అనుకోకుండా జరిగింది, దానికి ఏం చేయాలో మీ సూచనలు సలహాలు ఇవ్వాలే తప్ప ముఖ్యమంత్రి గారు రిజైన్ చేయాలి, టీటీడీ బోర్డు చైర్మన్ రిజైన్ చేయాలి, మంత్రులు రిజైన్ చేయాలి, ఏం మాట్లాడుతున్నారు? అక్కడ జరిగింది యాక్సిడెంటల్ గా జరిగింది, వాళ్ళ గురించి మాట్లాడండి. ఈ రోజు రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం మీకు అలవాటే. మీ బాబాయ్ గొడ్డలి పోటు ఎలా జరిగిందో ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా మీ కోడికత్తి పార్టీ ఎలా ఆడారో తెలుసు, గులకరాయి రాళ్ళు ఎలా చేశారో తెలుసు. మీరు రోజు దయ్యాలు వేదాలు వల్లించిన అవసరం మాకు లేదు. మేము చెప్పేది ఒకటే, గతంలో మీరు రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ అన్నారు. మరి రాయలసీమలో అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయింది. మీరు ఇంతటి వరకు ఆ రాయలసీమ అన్నమయ్య డ్యామ్ కూడా మీరు సందర్శించలేదు. 30 మంది మరణించారు, 30 మంది మరణించారు, 5 గ్రామాలు కూడా మునిగిపోయాయన్న విషయం కూడా తెలుసు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నమయ్య డ్యాంకి వెళ్ళి క్షతగాత్రుల్ని, మరణించిన కుటుంబానికి ఓదారుస్తూ, అదేవిధంగా భువనమ్మ గారు కూడా ప్రతి కుటుంబానికి 1 లక్ష రూపాయలు కూడా విరాళం కూడా అందజేశారన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. అదేవిధంగా ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ప్రజలే శ్రేయస్సుగా, ప్రజల అభివృద్ధికే, ప్రజలకు అండగా ఉండాలనేదే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అన్న విషయాన్ని కూడా మీకు తెలుసు. మరి మొన్నటి రోజు వరదలు వచ్చాయి విజయవాడకు. వరదలు వచ్చినప్పుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టరేట్ లోనే ఉండి ప్రజలందరినీ కాపాడన్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీ రాజకీయ ఉనికిడి కోసం, మీ పార్టీ ఉన్ని చాటుకోవడానికి కోసం ఇలా శవ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు.